సంజయ్,
దేనికి నానా?
స్వామికి శాలరీ ఇవ్వాలిగా.
ఏంటి బొడ్డు కింద కట్టావు?
నా నడుము నా ఇష్టం. ఏయ్ చేతి,
నాది నా ఇష్టం.
ఈ విషయం మా ఆయనకి చెప్పాననుకో.
ఆడెవడో?
ఆనంద్.
మీ ఆనందగాడు ఇలా పట్టుకొని ఇలా లాగలడా చెప్పు? ఇలా ముద్దు పెట్టగలడా? నేను మీ వాడంత సాఫ్ట్ కాదు.
ఆయన లేకపోతే నేను కూడా అంత సాఫ్ట్ ఏం కాదు.
ఎక్కువ ఆలోచించుకో, కంప్లీట్ చెయ్యి.
నేను ఆలోచిస్తుంది ఏంటంటే చెయ్యి ఇంకా నడుం దగ్గరే ఉందేంటా అని.
అమ్మని, నేను అనుకున్న దానికంటే చాలా ముదురువే నువ్వు.
నీకు మాత్రం ఉండాలి కదా.
డాడ్, వాడు మన ఇన్నోసెంట్ స్వామినే. పాపం మైకుల్ని మనుషుల్ని చూసి పానిక్ అయి ప్రామిసులు చేసేశాడు. మీ ఫ్యాన్ వాడు, మన పని అయిపోతుంది. మీకోసం ఫ్లవర్ కూడా పంపాడు.
యుద్ధం చేస్తుంది పులితో నా నక్కతో నా తెలియనోడు నా పక్కన ఉండకూడదు. ఒకడి గురించి ఎంక్వైరీ చేయమన్నప్పుడు పదిసార్లు తెలుసుకుని చెయ్యాలి. వాడి నిజమేంటి, అబద్ధమేంటి, సీక్రెట్స్ ఏంటి అని.
తన ఐడెంటిటీ అంతా పర్ఫెక్ట్గానే ఉంది. వీడు వేరు, వాడు వేరు సార్.
వ్యాపారం చేస్తున్నప్పుడు దిద్దుకోవచ్చు, దౌర్జన్యం చేస్తున్నప్పుడు దిద్దుకోలేం. స్వామి ఏంటనేది పూర్తిగా తెలుసుకుని చెప్పాలి, చూసి చెప్పకూడదు. పాగాలో ఉన్నది పులా నక్కాని గుర్తుపట్టలేడు నా పక్కనుంటే పోయేది నా ప్రాణం కాదు, నా సామ్రాజ్యం.
నా బలం చదివాడు, నా బలహీనతని వాడాడు. ఢీ కొట్టడానికి నన్నే రమ్మంటున్నాడు.
ఆ స్వామిని వదలను.
సారీ అన్నా, నువ్వు ఓకే కదా? చూసుకోలేదు, నీకేం కాలేదుగా?
ఆపు.
నువ్వు ఉన్నానా?
నా కూతుర్ని చక్రవర్తి కోడలు చేద్దాం అనుకుని ఈ స్వామిని ఆయన కొడుకుని చేశాను. నా కూతురు కోసం టిక్కెట్ కొంటే లాటరీ ఇడికి తగిలింది.
మీ కూతురు కాబోయే మొగుని చంపేసి మీకు మొగును తెచ్చుకున్నారు. లాటరీ తగిలింది మీకు.
కొడితే కోమాలోకి పోతావు.
మరి మీ కారు ఎక్కడ కోమాలో దోలాలా?
స్వామి,
నానా మీరు కంటిన్యూ చేయండి. Okay, I take care. It's okay. Yeah, రండి రండి సార్, కరెక్ట్ టైంకి వచ్చారు. రండి పక్కన మాట్లాడుకుందాం.
రే, షేర్స్ వాళ్ళకి ఇచ్చేస్తుంటే ఏం చేస్తున్నావు? మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా.
ఇన్ఫర్మేషన్ is wealth అని కొటేషన్ ఎక్కడ చదివాను. అప్పటి నుంచి ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు.
అర్థం కాలేదు.
నాకు రెండు లక్షలు ఇచ్చి కొన్ని వేల కోట్ల కంపెనీని కొట్టేద్దాం అనుకున్నారు. మీరు చాలా తెలియని బాబు, ఒప్పేసుకుంటున్నాం. కానీ రెండు లక్షలకే వేల కోట్ల కంపెనీని ఇచ్చేసేంత తెలివి తక్కువ అని ఎలా అనుకున్నారా?
అందుకని
పెద్ద దగ్గరికి వెళ్ళటం జరిగింది, మ్యాటర్ మొత్తం చెప్పడం జరిగింది. నీకు వంద కోట్లు ఇస్తాను, ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ ఎంప్లాయీస్కి ఇస్తాను, నీకు ఓకేనా అని అన్నారు. నాకు వంద కోట్లు ఇచ్చిన తర్వాత మీరు ఎవరికి ఏది ఇచ్చుకుంటే నాకేటి అని అన్నాను. స్పాంటేనియస్గా ఉంటాయండి బాబు మన డెసిషన్స్.
రై, నీకు రెండు వందల కోట్లు ఇస్తాను, ముందా షేర్స్ పంచడం ఆపు.
అంటే రెండు వందల కోట్లు ఇచ్చే ఛాన్స్ ఉండి రెండు లక్షల్లో సర్దేద్దాం అనుకున్నారా? అంటే నన్ను మోసం చేసినట్టే కదా.
రే, తర్వాత మాట్లాడుకుందాం, ముందే ఆపు.
వాళ్ళు కూడా ఇదే చెప్పారు, మీ అందరినీ ఆపమని.
రై, నేను తలుచుకుంటే నిన్ను చంపడం నాకు ఈల వేసినంత ఈజీ.
ఏలంటే ఎలాగేస్తారండి? ఈ మధ్య మేము రిచ్ అయ్యాం, ముప్పై మందిని మెయింటైన్ చేస్తున్నాం.
మీరు ఊ అనండి సార్, వేసేస్తాను.
నువ్వు ఆగరా. కొత్త బట్టలు కుట్టించి కొత్త గన్స్ చేతులు పెట్టాం కదా, కుర్రాళ్ళు మంచి హుషారు మీద ఉన్నారు. దీపావళి రోజు టపాసులు అందరూ ఆరింటికే కాలిస్తే కొంతమంది ఆరాటం అక్క నాలుగింటికే మొదలెడేస్తారు. ఇది అదే బ్యాచ్. తుత్తర అట్నుంచి ఒక్క బుల్లెట్ వస్తే ఇటు నుంచి దీపావళి.
నా వెనుక ముప్పై మంది ఉంటే నీకంటే ఎక్కువ మాట్లాడేవాణ్ణి.
నేను వెనకున్న వాళ్ళని చూసుకొని ముందుకొచ్చిన వాణ్ణి కాదురోయ్, వెనక ఎవడు లేకపోయినా ముందుకి రావచ్చు అని ఎగ్జాంపుల్ సెట్ చేసిన వాణ్ణి. Boys relax.
రై, నీ కామెడీగా ఉందా? ఈ విషయం తెలిసి మా నాన్న దిగితే
రౌడీయిజంలో కూడా నెపోటిజం ఏంట్రా? నీ బాబు ఏం చేస్తాడో కాదు, నువ్వేం చేస్తావో చెప్పు. చెప్పడానికి ఏం లేదా? అయితే ఓ పని చేయి. దేవుడు మనిషికి నవరంధ్రాలు ఇస్తాడు. అందులో ముఖ్యమైనవి రెండు. ఒకటి ముందు భాగంలో పైన, రెండోది వెనక భాగంలో కింద ఉంటాయి. ఆ రెండు అరచేత్తో మూసుకొని ఇంటికి దొబ్బే.
ఎక్కడికి రా వెళ్ళేది? అది ఆపిన తరువాతే ఇక్కడి నుంచి కదులుతాం. అవసరమైతే చక్రవర్తిని చంపైనా.
వీళ్ళు విలన్ బయటకు వచ్చేస్తున్నాడు, వీళ్ళు విలన్ బయటకు వచ్చేస్తున్నాడు. మాక్సిమం యాక్షన్ వైలెన్స్ లేకుండా డీల్ చేద్దాం అనుకున్నాను. రే ఏదైనా మ్యూజిక్ పెట్టించండి రా, కొంచెం డైవర్ట్ అవుతాను. ఏరా జాయిన్ అవుతావా? ఇటు మ్యూజిక్ సెన్స్ లేదు. Boys and girls, put your shoes on, raise the volume, let's dance on some mass stuff. రే ఆ గాజువాక కండక్టర్ సాంగ్ వేసుకోండి రా.
ఆ స్వామిగాడు మనల్ని ఫూల్స్ని చేశాడు.
వాడు స్వామి కాదు, ఆనంద్. మొత్తం కంపెనీయే వాడిదయ్యే ఛాన్స్ ఉన్నప్పుడు వంద కోట్ల కోసం ఎందుకు కక్కుర్తి పడతాడు? So he's Anand. నేను నా కొడుకు కోసం ఇదంతా చేస్తున్నాను, కానీ వాడొక కొడుగ్గా చేస్తున్నాడు.
డాడ్, ఇప్పుడు మనం ఏం చేద్దాం?
నీ బర్త్డేకి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నావా?
అది కాదు.
నీ బర్త్డేకి ఆ కంపెనీని గిఫ్ట్గా ఇస్తాను. పీపుల్ మార్ట్ సీఈఓ బర్త్డే అంటే ఎలా జరగాలి? సో నువ్వు వెళ్ళి ఆ పనిలో ఉండు, మిగిలింది నేను చూసుకుంటాను. వెళ్ళు. ఎవడు స్వామి, ఎవడు Anand?
Hello
Hello Anand, J P here. స్వామితో మాట్లాడాలి.
చెప్పు.
నేను ఓడిపోయాను అనే దానికంటే మోసపోయాను అనేది ఎక్కువ హర్టింగ్గా ఉంది. ఒక మనిషి రెండేళ్లలో పెరుగుతాడని ఎక్స్పెక్ట్ చేయం కాబట్టి నువ్వు ఆడిందల్లా ఆట అయింది. ఇప్పుడు ఆట నేనాడాలి కదా. మీ నాన్న పేరు వాసుదేవరావు కదా? చిన్నప్పుడు నేను ఎప్పుడైనా కొట్టాడా? కొట్టుండట్లే. పోనీ మీ నాన్నని కొట్టడం ఎప్పుడైనా చూసావా? ఏ చూసుండవులే. కానీ చూడాలనుకుంటే మాత్రం live and exclusive at Panjagutta police station. పాపం
చెప్పి చెప్పి
మీ నాన్నని కుక్కను కొట్టినట్టు కొడుతున్నారంట.
అమ్మా అమ్మా
వెళ్ళు, తొందరగా వెళ్ళు. హలో స్వామి, ఒకసారి ఆనంద్తో మాట్లాడాలి.
చెప్పు.
హలో సార్, నీకు ఇప్పటిదాకా ఇద్దరు అమ్మలు, ఇద్దరు నాన్నలు, రెండు ప్రేమలున్నాయని తెలుసు. రెండు పెయిన్లుంటాయని నీకిప్పుడు తెలుస్తుంది. మీ ఇంట్లో ఒక నర్సుంది, మా ఇంట్లో పెన్క్యూరోనియం బ్రోమైడ్ అనే ఇంజెక్షన్ ఉంది. అది ఇవ్వకపోతే నువ్వు బతకవు అని నర్సుకి చెప్పాను. ఇస్తే మీ నాన్న బతకడని నర్సు చెప్పింది. ఫాస్ట్గా వెళ్ళు, అది నీకంటే ఫాస్ట్గా పనిచేస్తుంది అనుకుంటా.
నానా నానా నానా. నానా నానా.